Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from Psalm 121, verse 4.
ఈరోజు మన ధ్యానం కొరకు 121వ కీర్తన 4వ వచనం నుండి తీసుకొనబడింది.
He that keepeth Israel shall neither slumber nor sleep.
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
Songs of ascent were probably used to pass the time as pilgrims traveled to Jerusalem from one of the required feasts.
ఆరోహణ కీర్తనలన్నీ కూడా ఇశ్రాయేలీయులు యెరూషలేమునకు ఆ పండుగలకి వెళ్ళవలసిన సందర్భాల్లో వీటిని వాళ్ళు పాడుకునేవారు.
In this example,
ఇక్కడ ఈ ఉదాహరణలో
someone comments about the hills,
ఈ కొండల గురించి ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు.
possibly worried about the presence of robbers.
బహుశా అక్కడ ఉన్నటువంటి ఆ దొంగల గురించి ఆయన భయపడుతూ చెప్పుంటాడు.
So they express faith in God's protection.
అది దేవుని యొక్క భద్రత పైన తన విశ్వాసం, నమ్మికని ఆయన వ్యక్తపరుస్తున్నాడు.
When the people of God, Israelites, are traveling, probably, perhaps the others may be echoing this psalm,
దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ఆ ప్రయాణం చేస్తుండగా బహుశా ఇతరులు కూడా ఈ కీర్తన వాళ్ళు పాడుతుంటారు.
the whole, all traveling party.
అంటే కలిసి వాళ్ళ యాత్ర చేస్తున్న వాళ్ళందరూ కూడా.
So they point out that God is never caught unaware and that his loving guidance of his people will never end.
కాబట్టి దేవుడు వాళ్ళ గురించి ఏమీ తెలియని వాడు కాదు, కానీ తన ప్రజల ఎడల ఆయన వారిని ఎల్లప్పుడూ కాపాడువాడుగా గ్రహించారు వాళ్ళు.
From verses 3 to 8, it continues the theme of God's protection of his people.
3 నుండి 8 వచనాల్లో ఇక్కడ దేవుడు తన ప్రజలని నిరంతరం కూడా కాపాడువాడు అనేటువంటి అంశం కనబడుతుంది.
And it portrays him as the guardian of Israel who never rests from his care of his people.
అక్కడ ఇశ్రాయేలీని అంటే తన ప్రజలని ఆయన ఎల్లప్పుడూ కూడా అవిశ్రాంతంగా కాపాడువాడుగా ఇక మరి చిత్రీకరించబడుతున్నాడు.
He would watch over the travelers to Jerusalem both day and night.
యెరూషలేమునకు యాత్ర చేస్తున్న వారు పగలు రాత్రి వారిని కాపాడుతున్నాడు.
He would protect them from the blazing heat of the sun
అక్కడ వారి పగలు ఎండ దెబ్బ తగలకుండా కాపాడుతున్నాడు.
and from the cold nighttime temperatures.
రాత్రి వేళ ఉన్నటువంటి ఆ చల్లని వాతావరణం నుండి కాపాడుతున్నాడు.
He would also watch over his people throughout the course of their daily activities.
మరి తన ప్రజలను అనుదినం వారు చేసే పనులన్నిటిలో కూడా ఆయన కాపుదల కాస్తున్నాడు.
Continuing and encouragement of the prior verse, that is 121:3,
121వ కీర్తన అంటే అంతకు ముందున్నటువంటి ఆ వచనాన్ని కొనసాగిస్తూ
And the second voice of the psalm assures the first speaker that God is never caught unaware.
కీర్తనకారుడు యొక్క రెండవసారి ఆయన చెప్తున్నటువంటి మాటల్లో దేవుడికి ఇవన్నీ ఏమి తెలియని వాడేమి కాదు,
God is perfectly aware of all that happens or will happen.
దేవుడు జరుగుతున్నవన్నిటినీ జరగబోయేవన్నీ కూడా ఆయన ఎరుకలోనే ఉన్నాయి అని చెప్తున్నాడు.
At all times He watches over His people and is their guardian.
అన్ని వేళలా తన ప్రజలను ఆయన కాపుదల కాస్తున్నాడు, వారిని ఆయన కాపాడువాడుగా ఉన్నాడు.
The Hebrew word translated keep comes from the same word used in Genesis 2:15.
కాపాడుట హెబ్రీ పదము ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనం వాడబడిన ఆ పదం నుండి తీసుకొనబడింది.
Yeah, the Lord took Adam and put him in the Garden of Eden.
దేవుడు ఆదామును తీసుకొని ఏదైనా తోటలో పెట్టినాడు.
It was Adam's responsibility to take good care of the garden and to keep it.
ఇప్పుడు ఆ తోట కావలి కాస్తూ దాని గురించిన బాగోగులు చూసుకునే బాధ్యత దేవుడు ఆదాముకి ఇచ్చాడు.
Similarly, the Lord promised to take good care of Jacob and his descendants, that is the people of Israel.
అదే రీతిగా దేవుడు యాకోబును అంటే ఇశ్రాయేలు ప్రజల గురించి కూడా కాపుదల కాసే బాధ్యత గురించి చెప్పాడు.
Genesis 28:15 reports the Lord's promise.
ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనంలో దేవుని వాగ్దానాల గురించి చెప్పబడ్డాయి.
Behold, I am with you and I will keep you wherever you go.
ఇదిగో నేను నీకు తోడయుండి నువ్వు వెళ్ళు ప్రతి చోట నేను నీకు తోడుగా ఉంటాను.
History is replete with evidence of the Lord's preservation of Israel.
చరిత్రలో దేవుడు తన ప్రజలు ఇశ్రాయేలును కాపాడేటువంటి సంగతులు ఎన్నో ఉన్నాయి.
From Israel's escape from slavery in Egypt until today,
Israel ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి తప్పించబడి నేటి దినం వరకు కూడా
Israel has survived numerous efforts to annihilate the race, to destroy the race, but Israel has always emerged.
మరి ఇశ్రాయేలీలు ఆ వంశంని, ఆ జాతిని నాశనం చేయాలని ఎంతమంది ప్రయత్నించినా అది ఇప్పటికీ కూడా సజీవంగానే ఉంది.
Psalm 121 verses 3 and 4 is an awesome reality that we are reminded of literally every single day.
121వ కీర్తన 3, 4 వచనాలు అక్షరార్థంగా ప్రతి దినము, ఒక్కొక్క దినము కూడా దేవుడు మనల్ని కాపాడుతున్నాడని జ్ఞాపకం చేస్తుంది.
Or at least we should think about every single day.
కనీసం ప్రతి దినము కూడా, ఒక్కొక్క దినము కూడా ఇది జ్ఞాపకం చేసుకోవాలి.
Or at least we are reminded of in our lives. We need to remember this at the same time about God.
కనీసం మన జీవిత కాలంలో అదే సమయంలో దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి.
See, every single day you and I require sleep.
ప్రతి దినము కూడా నీకు నాకు నిద్ర అనేది అవసరం కదా.
There has been times, there are days when I have gone without sleep,
కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని రోజులు నిద్ర లేనటువంటి దినాలు, రాత్రులు ఉన్నాయి.
but it's been clear that I need sleep as a human being.
కానీ ఒక మానవుడిగా, ఒక మనిషిగా నాకు నిద్ర అనేది అవసరత స్పష్టంగా తెలుస్తుంది.
And the same is true with you.
అలాగే నీ విషయంలో కూడా అదే సత్యం.
But Psalm 121 verses 3 and 4 reminds us God does not sleep.
అయితే 121వ కీర్తన 3, 4 వచనాలు ఏం జ్ఞాపకం చేస్తున్నాయి?
దేవుడు నిద్రపోడు.
We require sleep every single day of our lives.
మన జీవితంలో ప్రతి దినము మనకి నిద్ర అవసరమే.
But the one who sustains us, he does not sleep.
అయితే మనల్ని కాపాడేవాడు ఎప్పుడూ నిద్రపోడు.
We will go to sleep tonight, but God does not sleep or slumber.
ఈ రాత్రి మనం నిద్రపోతాం, కానీ దేవుడు ఎన్నడు కునుకడు, నిద్రపోడు ఆయన.
So, and it is a pretty humbling thing, isn't it?
కానీ నిజంగా ఇది మనం ఎంత దీనులుగా చేసే సంగతి కదా.
Think about it.
ఒకసారి ఆలోచన చేయండి.
God did not have to create us this way.
దేవుడు ఈ రీతిగా మనల్ని సృష్టించలేదు, సృష్టించి ఉండక్కర్లేదు.
సృష్టించుండక్కర్లేదు. God did not have to create as such that every night our bodies are totally worn down.
ప్రతి రాత్రి కూడా మనం ఎంత అలసిపోయి ఉండేటట్లు దేవుడు సృష్టించవలసిన అవసరం ఏమీ లేదు.
But we have to lay down and go unconscious for a number of hours in order to recharge and go again.
అయితే మనం మరలా నూతన బలము శక్తిని పొంది ఆ దినాన్ని ఆరంభించలాగిన మనము ఇలాంటి నిద్ర విశ్రాంతి పరిస్థితి గుండా వెళ్ళవలసిందే. అపస్మారక స్థితిలో ఉండే పరిస్థితి వెళ్ళాలి.
God made us in such a way that we have to sleep.
దేవుడు ఏ రీతిగా సృష్టించాడంటే మనము నిద్రపోయేటట్లు.
It is a pretty humbling thing.
ఇది మనల్ని ఎంతో దీనులుగా చేసే సంగతి.
And you know what happens while we sleep?
మరి మనం నిద్రపోతున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసు కదా.
God keeps going on protecting you.
దేవుడు నిన్ను కాపాడుతూనే ఉంటాడు.
He who keeps Israel will neither slumber nor sleep.
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
So you and I can run frantically through this life trying to get all these things done, like the world will fall apart and if we don't do these things. If the world thinks that if we don't do these things, we will fall apart. But we can go forward doing all these things.
అయితే లోకం అయితే ఇది చేయకపోతే అది చేయకపోతే మనము నశించిపోతాం, మనం పడిపోతాం లోకం అనుకుంటాం. మనకి ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం మనకేమీ లేదు.
But every single day for hours, we are laying down and apparently the world goes on.
ప్రతి దినము కూడా మనం అట్లా నిద్రపోతున్న సందర్భాలు ఉన్నాయి.
Yes, we think things are going on.
అలా ప్రపంచం సాగిపోతా ఉంది, అన్ని పరిస్థితులు అన్నీ సాగిపోతూనే ఉన్నాయి.
It is a pretty humbling thing that we are creatures who must sleep.
మనం సృష్టించబడిన సృష్టిగా మనం నిద్ర అవసరత అనేటువంటిది ఎంత దీనులుగా చేసే సంగతి కదా.
And it brings us to yet one more difference between us and our Creator.
ఇక్కడ మనకిని మన సృష్టికర్త అయిన దేవునికి మధ్య ఉన్న మరొక వ్యత్యాసం ఉంది.
Because He never sleeps, and this is really a good news.
ఆయన ఎన్నడు నిద్రపోడు అనేది ఇది మనకు శుభవార్తే.
And when you and I lay our heads down at night,
నీవు నేను రాత్రి మనం పడకకు ఉపక్రమించినప్పుడు
we can fall asleep knowing that the one who sustains all things and the one who holds all things together, He is not sleeping.
మనల్ని కాపాడువాడు, సమస్తమును సృష్టించిన వాడు నిద్రపోడు అన్నటువంటి వాస్తవాన్ని ఎరిగిన వారమై ఆయన మనల్ని కాపాడువాడని ఎరిగి మనం నిద్రపోతాం.
And the one who loves us and is committed to caring for us and providing for us is working even while we are unconscious.
మనల్ని ప్రేమించేవాడు మన పక్షంగా ఆయన కార్యం జరిగిస్తూనే ఉంటాడు. మనము స్పృహ లేని స్థితిలో ఉన్నా కానీ దేవుడు మన పక్షంగా తన కార్యం జరిగిస్తుంటాడు.
Somebody said to me, when I told them that I want to go to sleep,
ఎవరు అన్నారు ఒక ఆయన, మరి నేను ఇప్పుడు నిద్రపోవాలని చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు,
and they said, go to sleep, the one who Sleep happily because the one who cares for you will not sleep.
కాబట్టి చక్కగా హాయిగా నిద్రపోండి, నిన్ను కాపాడువాడు ఆయన కునుకడు, నిద్రపోడు కదా.
So the verse leads us up to praise God.
కాబట్టి ఈ వచనం మనల్ని దేవుని స్తుతించడానికి నడిపిస్తుంది.
He is unlike us in so many ways.
అనేక విషయాలు ఆయన మనలాంటి వాడు కాదు.
Yes, we are so thankful to be made in His image and to reflect Him in all kinds of different ways.
కాబట్టి అనేక విధాలుగా ఆయన పోలిక చొప్పున మనం సృష్టించబడిన వారిని కారణాన్ని బట్టి స్తుతించవలసిన వారు ఉన్నాం.
We praise Him that He is working for us all day long.
ఆయన దినవంతా కూడా మన పక్షంగా పనిచేస్తున్నాడు, స్తుతించాలి దేవుణ్ణి.
He is providing us breath.
ఆయన మనకు ఊపిరినిస్తున్నాడు,
He is providing everything we need to live.
మనం బ్రతకడానికి కావలసిన అన్నీ ఇస్తున్నాడు ఆయన.
And He is providing everything to walk through whatever we are experiencing during the day.
మనము ఈ పగటిపూల ఏ అనుభవం గుండా వెళ్తున్నా ఆయన నడిపిస్తా ఉన్నాడు, మన పక్షంగా తన కార్యం జరిగిస్తున్నాడు.
He is working on our behalf. And when we lay down at night, yet He is working on our behalf.
రాత్రి వేళ నిద్రపోయినప్పుడు కూడా మన పక్షంగా ఆయన కార్యం జరిగిస్తున్నాడు.
He never stopped working for the good of His people.
తన ప్రజలకు మేలు చేయకుండా ఎన్నడూ ఉండడు ఆయన.
He did everything for the glory of His name.
సమస్తం ఆయన నామం మహిమార్థమై చేసినాడు.
He is working all around the world for the accomplishment of His purposes.
ఆయన ఉద్దేశాలు జరిగించడానికి భూలోకం అంతటా కూడా తన కార్యం జరిగిస్తున్నాడు.
He shall neither slumber nor sleep.
ఆయన ఎన్నడూ కునుకడు, నిద్రపోడు.
We can't believe for our absolute security on any human watchman.
మనం ఏ మానవరీత్యా కావలి కాయు వాని మీద మన నమ్మిక ఉంచలేం.
Absolute security of defense lies in God.
కాబట్టి సంపూర్ణమైనటువంటి భద్రత కేవలము దేవునిలోనే ఉంది.
We can fully trust in Him.
ఆయనని సంపూర్ణంగా మనము నమ్మవచ్చు.
It is inconceivable that we can be placed in any circumstance or conditions which are unknown to Him.
ఆయనకు తెలియనటువంటి పరిస్థితులు కానీ ఏమి కానీ మనము ఆ వాటిపైన ఆధారపడేది ఏమీ లేదు.
Yeah, so many illustrations may be taken from the wilderness journey of Israel.
Israel అరణ్య యాత్ర నుండి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి.
The pillar cloud of the divine presence was always there night and day.
చూడండి, రాత్రి పగలు కూడా అగ్ని స్తంభంలో దేవుని యొక్క సన్నిధి ఉండినది వాళ్ళకి, ఆ మేఘ స్తంభము ఉండినది.
That cloud was there. And never anything could happen to Israel that was not divinely permitted.
ఇశ్రాయేలుకి ఏది కూడా దేవుడు అనుమతించనిదే ఏమీ అపాయం జరిగేది కాదు.
Yeah, see, even the sick bed, yes, God is with us.
మరణ పడక మీద కూడా దేవుడు మనతో కూడా ఉన్నాడు.
See, when you are on the sick bed,
చూడండి, నువ్వు అనారోగ్యంగా పడక మీద ఉన్నప్పుడు
the nurse who is looking after you, she may worn out and she may go to sleep.
చూడండి, నిన్ను చూసుకుంటున్న వైద్యం చేసే ఆ నర్సు వచ్చి నీకేదో చెప్పి కొన్ని హెచ్చరికలు చేసి వెళ్ళిపోయి నిద్రపోవచ్చు,
And she will be tired.
ఆమె అలసిపోయి ఉండొచ్చు.
But the eye of the God always a consolation, and his eye is never dimmed.
కానీ దేవుని యొక్క కనుదృష్టి ఎంతో ఓదార్పునిచ్చేది, అది ఎన్నడూ కూడా కునికేది కాదు.
In 3 minutes, I will tell three main things.
3 నిమిషాల్లో 3 సంగతులు చెప్తాను.
The ever watchful watchman sees.
చూడండి, ఎల్లప్పుడూ కూడా కాపుదల కాస్తున్నటువంటి ఆ దేవుడు చూస్తూ ఉంటాడు.
This is more necessary in a watchman than keeping awake.
కాబట్టి ఇది ఒక మరి కావలి కాయవాడుగా మరి ఇది ఎప్పుడు మేల్కొని ఉండి చేయవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది.
Yeah, he will see.
ఆయన మనల్ని చూస్తూ ఉంటాడు.
He must be quick to observe, attentive, noticing everything.
ఆయన సమస్తమును కూడా గమనిస్తూ మనల్ని చూస్తూనే ఉంటాడు. కనుదృష్టి మన మీద ఉంటుంది.
What the Bible says, all things are naked and open unto the eyes of him with whom we have to do.
Bible ఏమని చెప్తుంది? సమస్తమును కూడా ఆయన కనులకు తేటగా ఉంది, ఏది మరుగైనది ఏమి లేదు ఆయనకి.
God is seeing, God's seeing includes what is by man seeable and by man unseeable. Whether man sees or not sees, God sees.
దేవుడు చూస్తూ ఉన్నాడంటే మనుషులు చూసినా చూడకపోయినా దేవుడు చూస్తూనే ఉంటాడు.
And it includes what is and what is to be.
కాబట్టి ఆయన ఏమై ఉన్నాడో ఏమి ఉండబోతున్నాడో కూడా ప్రతి ప్రదేశంలో కూడా
In every place, he is beholding the good and the evil.
ఆయన మంచి చెడు అన్నీ చూస్తూ ఉన్నాడు.
So he sees.
ఆయన చూస్తూ ఉన్నాడు.
Secondly, the ever watchful watchman understands.
రెండవది, కాబట్టి ఎప్పుడు కావలి కాసేటువంటి ఆయన మన గురించి అర్థం చేసుకునేవాడు.
He not only sees things,
ఆయన సంగతులను చూసేవాడు మాత్రమే కాదు,
but he sees the significance of things.
చూడండి వాటిలో ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యతను చూస్తాడు.
He estimates the importance of what he sees.
కాబట్టి ఆయన ఏమి చూస్తున్నాడో దాని ప్రాముఖ్యతను గురించి ఆయన అంచనా వేసేవాడు.
He recognizes the relation of what he sees to his people.
ఆయన ఏమి చూస్తున్నాడో తన ప్రజలకి అది ఎంతవరకు సంబంధం అది కూడా చూస్తున్నాడు.
And he makes what he sees the ground of his prompt and gracious action on their behalf.
కాబట్టి వారి పక్షంగా ఆయన తన కృపా కార్యం జరిగించేది ఇవన్నీ చూస్తూ ఉన్నాడు.
So as watchman he sees,
కాబట్టి ఆయన కావలివాడుగా మనల్ని చూస్తూ ఉన్నాడు.
as watchman he understands.
కావలివాడుగా ఆయన అర్థం చేసుకుంటున్నాడు.
Finally, the ever-watchful watchman helps
చివరిగా ఈ కావలి కాయవాడు ఎల్లప్పుడూ మనకి సహాయం చేస్తున్నాడు.
by his merciful defendings.
ఆయన ఎంతో కనికరంతో కూడా మనల్ని ఆదుకుంటూ
No plague shall come nigh thy dwelling.
ఏ తెగులు నీ గుడారం సమీపించదు.
By his wise upholdings,
కాబట్టి ఆయన మనల్ని ఆదుకునేవాడుగా ఉన్నాడు.
he will not suffer thy foot to be moved.
ఆయన ఎప్పుడు కూడా నీ పాదములకు రాయి తగలనివాడు.
By his wonderful overrulings, which constantly turn seeming evil into real and permanent good, he will change.
కాబట్టి ఆయన ఎలాంటి కీడైనా కానీ అవన్నీ కూడా మేలు కొరకు ఆయన మారుస్తూ అన్ని జాగ్రత్తలు తీసుకునేవాడు.
So if our life is thus within the constant divine inspection,
కాబట్టి మన జీవితాలు ఎల్లప్పుడూ కూడా దైవికమైనటువంటి ఆ పర్యవేక్షణలో ఉంటే మన భయాలన్నీ కూడా తీసివేసుకోవచ్చు.
we can put away all fears. Simply seek the kingdom of God and his righteousness.
కాబట్టి నువ్వు ఉన్న పాటున ఆయన రాజ్యం, ఆయన నీతిని వెతికితే చాలు.
May God enable us to understand his perpetual, continual protective care.
దేవుని యొక్క నిరంతరాయము, ఆ కాపుదల, భద్రత ఎల్లప్పుడూ కూడా అట్లా మనకు సహాయం చేస్తుండునుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, our gracious God, we thank Thee because Thou art a God who never sleeps nor slumbers.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, నువ్వు ఎన్నడూ కునుకని నిద్రపోని దేవుడో వందనాలు.
Not only, O Lord, Thou art protecting Israel, but even us also, the blood-born children.
ఇశ్రాయేలీని మాత్రమే కాదు ప్రభా, నీ రక్తంతో మరి కొనబడిన మమ్ములను కూడా మీరు కావలి కాస్తున్నారు.
We can sleep well because thou will not sleep.
దేవా, నీవు ఎన్నడూ నిద్రపోవు కాబట్టి మేము చక్కగా నిద్రపోగలం.
Lord, we can lay our burdens upon you as a little child sleeps and throwing her burden upon the mother.
ఒక చిన్న బిడ్డ తల్లిపైన భారం అంతా వేసి ప్రభా నిద్రపోయినట్లుగా మేము మా భారం అంతా నీ మీద వేసి ప్రశాంతంగా ఉండగలం.
Oh, when you are there for us, we need not, O Lord, fear.
నీవు మాకుండగా మేము దేనికి భయపడే అవసరం లేదు.
You are a watchman who sees,
ఓ దేవా, నువ్వు మమ్మల్ని చూస్తున్నటువంటి కావలివాడివి,
and you are a watchman who understands, and also you are a watchman who helps us.
నీవు మమ్మల్ని అర్థం చేసుకునే కావలివాడివి, నీవు మాకు సహాయం చేసే కావలివాడివి, నీవు మా ప్రభు, మా రక్షకుడై ఉన్నావు.
Oh, you are our Lord and Savior. What a joy it is to have you as our Lord.
ఓ నిన్ను మాకు దేవుడుగా మేము కలిగినట ఎంత గొప్ప ధన్యత.
Our dear ones who are hearing, if so far they have not accepted you as their Savior and Lord,
ఈ మాటలు వింటున్న ప్రియులు ఇంకా మిమ్మల్ని రక్షకుడుగా ప్రభువుగా అంగీకరించకపోతే,
O Lord, give them, O Lord, the needed burden, O Lord, to accept you as their Lord and Savior.
ఓ దేవా, నిన్ను ప్రభువుగాను ప్రభు మా రక్షకుడు అంగీకరించే భారం ఇవ్వండి.
Guide us, O Lord.
దేవా, మీరే నడిపించండి.
We do pray in all watchful name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కావలి కాసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.